Stylish star Allu Arjun arrest వ్యవహారం ఇప్పటికీ నెట్టింట్లో వైరల్లా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటన రోజురోజుకి మరింత తీవ్రమవుతోంది. తాజాగా ఓయూ జేఏసీ ఆధ్వర్యంలో పలువురు విద్యార్థులు అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేశారు. అల్లు అర్జున్ వల్లే రేవతి చనిపోయింది అంటూ జూబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ ఇంటి ముందు విద్యార్థులు ఆందోళన చేశారు. పలువురు విద్యార్థులు అల్లు అర్జున్ ఇంటి లోపలికి వెళ్లే ప్రయత్నం కూడా చేశారు. అల్లు అర్జున్ ఇంటిపై టమాటాలు, రాళ్లతో దాడి చేశారు. పలువురు గోడలు ఎక్కి లోపలికి దిగి బౌన్సర్లతో గొడవ పెట్టుకున్నారు. బౌన్సర్లు అడ్డుకోవడంతో వారిపై కూడా దాడి చేశారు. అల్లు అర్జున్ ఇంట్లో ఉన్న మొక్కల కుండీలను పగలగొట్టారు. రేవతి చావుకు కారణం అల్లు అర్జున్ నినాదాలు చేశారు. రేవతి కుటుంబానికి కోటి రూపాయలు ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ఇంటి ముందు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దాడి జరగడంతో అల్లు అర్జున్ ఇంటికి పోలీసులు చేరుకున్నారు. పలువురు జేఏసీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ ఇంటిపై దాడి అని తెలిసి Tollywood star hero power star Pawan Kalyan గారు కాస్త సీరియస్ అయ్యారట. ఇప్పటికే తెలంగాణ గవర్నమెంట్లోని కొందరు మంత్రులకి ఫోన్ చేశారట Pawan Kalyan గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.